Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురిజాల మండలం గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు పాలబాబు అండి. ఈ గిత్త పేరు గబ్బర్ సింగ్ అండి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. గబ్బర్ సింగ్, పాలబాబు.